Guntur వాసులందరికీ శుభోదయం. August 4, 1958వ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైనటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్, శంకర్ విలాస్ వంతెన guntur రైల్వే జంక్షన్ నుండి ఇటు పాత guntur, అటు అమరావతి రోడ్డుని కలపడానికి ట్రాఫిక్ అంతరాయం లేకుండా రైల్వే గేటు పడితే ఎంతో సమయం వృధా అయ్యేటటువంటి పరిస్థితుల్లో అప్పట్లో హైవేస్ అథారిటీ మరియు రైల్వే శాఖ, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిసి 70 ఏళ్ల క్రితము నిర్మితమైనటువంటి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఈరోజు అనగా August 9, 2025న కూల్చివేత పనులు ప్రారంభమైన విషయాన్ని మీ అందరికీ ఈరోజు చూపించదలుచుకున్నాను. మరి 70 ఏళ్ల పాటు సేవలు అందించినటువంటి శంకర్ విలాస్ పాత బ్రిడ్జి ఇక కనుమరుగవనుంది అనేది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ఎప్పటికీ మన మదిలో ఉండేటటువంటి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిని చిత్రీకరించి మీ అందరికీ ఒక్కసారి పదిలంగా పదిలపరుచుకునే విధంగా, గుర్తుపెట్టుకునే విధంగా మీ అందరికీ నేను ఈ బ్రిడ్జిని చిత్రీకరించి ఈ వీడియో రూపంలో ప్రజెంట్ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కడా కూడా కట్ చేయకుండా పూర్తి బ్రిడ్జి ఇటువైపు సెంట్ జోసెఫ్ కాలేజీ మొదలు, సెంట్ జోసెఫ్ హాస్పిటల్ మొదలుకొని అటువైపు డౌన్ అంటే శంకర్ విలాస్ వరకు పూర్తిగా మీకు బ్రిడ్జిని ఈ వీడియో రూపంలో ప్రజెంట్ చేస్తాను. ఇక ఆగస్టు 10వ తారీఖు నుండి మనకి ఈ బ్రిడ్జి కనపడదు అంటే చాలా బాధగా ఉంది. నేను కూడా 1996 నుంచి ఈ బ్రిడ్జితో నాకు అనుబంధం ఉంది. అంటే 30 ఏళ్ళు ఈ బ్రిడ్జి తోటి నాకు అనుబంధం ఉంది. ఇదే బ్రిడ్జి పైన నేను సైకిల్ వేసుకొని తిరిగినటువంటి అనుభవం ఉంది. ఇదే బ్రిడ్జి పైన బండేసుకొని తిరిగిన అనుభవం ఉంది. ఇదే బ్రిడ్జి పైన కారుతో తిరిగిన అనుభవం ఉంది. ఇంత అనుబంధం ఉన్నటువంటి ఈ బ్రిడ్జి ఈ రోజు నుంచి కనుమరుగవుతుంది, పడిపోతుంది అంటే నిజంగా బాధగానే ఉంది.
ఇంకా చాలామంది అయితే తాము పిల్లల సమయం నుంచే ఈ బ్రిడ్జి ఉందని, ఈ బ్రిడ్జి పైన మేము ఎంతో అనుబంధం పెంచుకున్నామని చాలామంది ఇక్కడ బాధపడటం నేను చూశాను. నేను ఈ వీడియో తీసే సమయానికి చాలామంది మీడియాకి వాయిస్ ఇస్తూ తమ తమ అనుబంధాల్ని, అనుభవాల్ని, అనురాగాన్ని ఈ బ్రిడ్జితో పంచుకున్నారు. మరి అటువంటి శంకర్ విలాస్ వంతెన అభివృద్ధిలో భాగంగా అమరావతి రాజధానికి సరిపోయే విధంగా పెరుగుతున్న జనాభా, రద్దీ, ట్రాఫిక్ దృష్ట్యా ఈ బ్రిడ్జిని పెంచాలని ఇటు కూటమి ప్రభుత్వము, అటు కేంద్ర ప్రభుత్వము సంయుక్తంగా 98 కోట్ల రూపాయలతోటి ఈ బ్రిడ్జి ఆధునికీకరించాలి అనేటటువంటిది మొదలుపెట్టారు.
నానా, మన ఆంధ్ర ప్రజలకి ఆ బ్రిడ్జ్‌తో అంటే మన గుంటూరు వాసులకి ఆ బ్రిడ్జ్‌తో అంత అనుబంధం ఉన్నప్పుడు మన ఆంధ్ర ప్రభుత్వం ఎందుకు దాన్ని కూల్చేయాలని అనుకుంటుంది దాన్ని?
మంచి ప్రశ్న. మరి ఎప్పుడైనా సరే జనాభా పెరిగే కొద్దీ పెరుగుతున్న జనాభాకి, పెరుగుతున్న ట్రాఫిక్కి అనుగుణంగా బ్రిడ్జిలు పెంచవలసి ఉంది. సాధారణంగా ఉదయము పాఠశాల సమయంలో, అలానే కాలేజీ ఆఫీసులు, సాయంత్రం 5 గంటల తర్వాత కాలేజీ, స్కూల్స్, ఆఫీసులతోటి రద్దీ పెరిగిపోయి ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాదాపు ఈ బ్రిడ్జిని దాటాలంటే మినిమం 20 నిమిషాల సమయం పడుతుంది. కాబట్టి ఈ బ్రిడ్జిని విస్తరించక తప్పదు. ఎప్పుడో 70 ఏళ్ల క్రితం అప్పటి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని వేసినటువంటి బ్రిడ్జి మరి ఇప్పుడు 10 లక్షల జనాభా, అలానే అమరావతి రాజధానికి పెరిగినటువంటి రద్దీ దృష్ట్యా ఈ బ్రిడ్జిని పెంచక తప్పలేదు.
మరియు ఇప్పుడు దాన్ని ఇప్పుడు కాలేజ్ వాటి టైంలో మార్చొచ్చు కదా! కాలేజ్ వాళ్ళకి 4:30 అలా అరగంట, అరగంట పెంచుకుంటూ పెట్టి వెళ్ళొచ్చు కదా! దానికి బ్రిడ్జిని కూల్చేసి అంత డబ్బుని వేస్ట్ చేయడం.
అలా కాదు కదా అభివృద్ధిలో. ఇదిగో ఇది చూడండి, ఇక్కడ హాస్పిటల్ వైపు రైల్వే స్టేషన్లోకి వెళ్ళడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జి, అది కూడా చిన్నగా కనెక్షను, అది కూడా కనెక్షన్ తప్పించడం జరిగింది.
అది ఈ మధ్య కట్టారా?
ఇప్పుడు బ్రిడ్జిని పడేస్తున్నారు కాబట్టి. సో అభివృద్ధి అనేది ముందుకు జరుగుతూ ఉండాలి, పాత దాని మీదే ఆధారపడకూడదు. భవిష్యత్తు తరాల దృష్ట్యా, భవిష్యత్తు రద్దీ దృష్ట్యా పడేయక తప్పలేదు. ఇదిగోండి రైల్వేకి సంబంధించినటువంటి చిన్న చిన్న బ్లాక్స్, ఇవి అండర్ బ్రిడ్జ్ వేసేటప్పుడు వాడుతూ ఉంటారు. ఇది చూడండి, ఇది బహుశా నాకు తెలిసి 100-150 సంవత్సరాలకు తక్కువ కాకుండా వయసు ఉన్నటువంటి చెట్టు. మరి ఈ చెట్టును కూడా ఇప్పుడు కొట్టివేయక తప్పలేదు. సో మీకు 360 డిగ్రీస్ యాంగిల్ ఒకసారి బ్రిడ్జి మీద నుంచి చూపెట్టాను.
నానా మరి
రౌండ్ రౌండ్ కంప్లీట్గా రౌండ్ ఒకసారి చేసి చూపెట్టడం జరిగింది.
నానా మరియు ఇప్పుడు
ఇక్కడ చెప్తాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇది పడమర వైపు ఉన్నటువంటి రైల్వే ట్రాక్స్, ఇది తూర్పు వైపున్న రైల్వే ట్రాకు. ఇదే సమయానికి ఇక్కడ ఒక చిన్న గూడ్స్ రావటం కూడా మనం గమనించవచ్చు. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందో. మా పిల్లల్ని చిన్నప్పుడు తీసుకెళ్ళి ఇక్కడ నిలబెట్టి చూపిస్తే అమితానందానికి లోనయ్యేవాళ్ళు, అమిత ఆశ్చర్యానికి లోనయ్యేవాళ్ళు, ఎంతో అద్భుతంగా ఉందనేవాళ్ళు. ఎప్పుడు శంకర్ విలాస్ బ్రిడ్జి మీదకి వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అనేవాళ్ళు. మరి అటువంటి అనుబంధం ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జి ఇక ఆగస్టు 10వ తారీఖు నుంచి మనకి అందుబాటులో ఉండదు. అలానే తిరిగి కొత్త బ్రిడ్జి రావడానికి బహుశా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. ఇక్కడ ఈ బ్రిడ్జి కూల్చివేతలకు సంబంధించినటువంటి ఈ జేసీబీ ఇక్కడ రెడీగా ఉంది. ఇక్కడ చాలా సర్ప్రైజింగ్ ఏంటంటే చిన్న కుక్క పిల్ల కూడా నిద్రపోతుంది. ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో చూడండి. నేను జేసీబీ కింద ఉన్నాననే భయం కూడా లేదు. సో ఈ జేసీబీకి ఆయిల్ పోసినట్టున్నారు, మరి ఇంజిన్ ఆయిల్ అది మార్చినట్టున్నారు. అంతా కూడా చాలా బ్లాక్గా ఉంది. ఇది ఖచ్చితంగా రైల్వే ట్రాక్ మీద ఉన్నాం. ఈ బ్రిడ్జి ఇక్కడ పక్కన గోడగా కట్టారు కదా, అటువైపు కనపడకుండా ఎవరు తొంగి చూడకుండా కట్టడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ దాటాము, తిరిగి శంకర విలాస్ వైపు వచ్చాము.
నానా,
ఇది ఇటు నుంచి మళ్ళీ కొన్ని ట్రైన్స్ కనపడుతున్నాయి.
9వ ఆగస్టులో మొదలుపెట్టిన ఈ పనులు 10వ ఆగస్టు కల్లా కనపడదు బ్రిడ్జ్ అంటున్నారు. మరి ఈ బ్రిడ్జి కొత్త కొత్త బ్రిడ్జిని ఎప్పుడు కడతారు? ఎప్పట్లో కట్టొచ్చు?
సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాలు పడుతుంది. కూల్చడానికైతే ఒక రోజు సరిపోయింది, కానీ కట్టడానికి మాత్రం 2 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే చాలా మెజర్మెంట్స్ ఉంటాయి, చాలా సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి, చాలా డెవలప్మెంట్ ఉంటుంది, తర్వాత వైడనింగ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి, క్వాలిటీ చెక్ చేసుకోవాలి, తర్వాత మెటీరియల్ రావాలి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాలు ఈ బ్రిడ్జి తయారీకి పట్టే అవకాశం ఉంది. ప్రభుత్వము కాంట్రాక్టర్లు శ్రద్ధ పెడితే ఇంకా ముందే అయ్యే అవకాశం ఉంది.
మరి
అదంతా కూడా వాళ్ళు పనిచేసే విధానం మీద, స్పీడ్ మీద, తర్వాత ఆ మెటీరియల్ లభ్యత మీద, తర్వాత ఇక్కడ లోకల్గా ఇబ్బందులు లేకుండా చూడటం మీద ఉంది. ఇక్కడ ఒక చిన్న ప్రత్యేకత మీకు చెప్పాలి. ఈ బ్రిడ్జి కూలుస్తున్నారు అని చాలా తెలివిగా ప్రచారం చేశారు. సో ట్రాఫిక్ మరలింపు చేశారు. ఇటు సెంట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు ఒక చిన్న పిల్లర్ స్టార్ట్ చేశారు. అలానే శంకర్ విలాస్ ఎదురుగా ఒక పిల్లర్ స్టార్ట్ చేశారు. అటొక పిల్లర్ ఇటు ఒక పిల్లర్ స్టార్ట్ చేసేసరికి గుంటూరు వాసులకి ఆహా, ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి త్వరలో కూల్చబోతున్నారు, ఈ కూల్చివేత ప్రారంభమైందంటే ఇటువైపు ట్రాఫిక్ వెళ్ళడానికి కుదరదు, ఇక శంకర్ విలాస్ బ్రిడ్జి మనము ఫాలో అవ్వలేమని చెప్పేసి ప్రజల్లో ఒక మంచి అవగాహన వచ్చే విధంగా చేశారు. చాలా మంచి ప్రయత్నం చేశారు ప్రభుత్వం వాళ్ళు. దానివల్ల ప్రజల్లో అవేర్నెస్ వచ్చేసింది. ఇక శంకర్ విలాస్ వైపు మనం వెళితే అటువైపు వెళ్ళలేము కాబట్టి వేరే దారి చూసుకోవాలన్నారు. అఫ్కోర్స్ ఆ ట్రాఫిక్ మళ్ళింపు ఏదో అనేది పూర్తిగా పేపర్లో కానీ మీడియా ద్వారా కానీ ఇవ్వడం జరిగింది. దాంతో ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం జరగకుండా, అలానే కొంతమంది ఇటు ఇటు వైపు వచ్చి బ్రిడ్జి దాకా వచ్చి అయ్యయ్యో బ్రిడ్జి కూల్చారే మాకు తెలియలేదు అనుకోకుండా, గుంటూరులో ఈ Sankar Vilas bridge August 9 నాటికి కూల్చివేయబోతున్నారు కాబట్టి ఇటువైపు నుంచి దారి ఉండదని మాత్రం చాలా ప్రచారం అనేది చాలా ఈజీగా మౌత్ పబ్లిసిటీ ద్వారా వచ్చే విధంగా కూడా తీసుకున్నారు. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, నేను శంకర్ విలాస్ వైపు రావడం జరిగింది. శంకర్ విలాస్ వైపు చాలా పెద్ద జేసీబీ తోటి బ్రిడ్జిని కూలుస్తున్నారు. మరి ఇది వచ్చేసి ఒక అరడుగు మందం మాత్రమే కూల్చగలుగుతుంది. చాలా పెద్ద జేసీబీ అయినప్పటికీ కూడా బ్రిడ్జి చాలా బలంగా కట్టారు కాబట్టి, చాలా క్వాలిటీతో కట్టారు కాబట్టి ఇది ఇంత పెద్ద జేసీబీ అయినప్పటికీ కూడా ప్రొక్లైను కూల్చలేకపోతుంది. కేవలం ఒక్కొక్క అరడుగు అరడుగు, ఒక్కొక్క ట్రయల్కి ఒక అరడుగు కాంక్రీట్ని మాత్రమే కూల్చగలుగుతుంది. చాలా పెద్దది, చాలా పెద్దది. ఒక్కసారి అలా కొట్టిందంటే ఒక పిల్లర్ కింద పడిపోయేంత దమ్మున్నటువంటిది. కానీ దీనికి మాత్రము బ్రిడ్జి అలివి కావట్లేదంటే ఎంత నాణ్యతా ప్రమాణాలు పాటించి ఈ బ్రిడ్జి కట్టారో అర్థం చేసుకోవచ్చు మనం.
నానా?
1958లో ఇంత నాణ్యతా ప్రమాణాలు పాటించారంటే హ్యాట్సాప్ చెప్పొచ్చు ఆ కాలం ప్రజలకు. చెప్పండి.
మరి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ రైల్వే స్టేషన్ పైన ఉంటుంది కదా! పట్టాల పైన. మరి దాన్ని కూల్స్తే రైల్వే స్టేషన్‌కి ఏం అపాయం రాదా?
కూల్చేటప్పుడు రైళ్లు ఆపుతారు. అక్కడున్న స్క్రాప్ తీసేసేంత వరకు కూడా రైళ్లు ఆపడం జరుగుతుంది. అందుకే నైట్ పెట్టారు. ఈరోజు మళ్ళీ తిరిగి మీకు కూల్చివేసిన తర్వాత వీడియో కూడా నేను చూపెడతాను. కాబట్టి కొంత సమయం పాటు, అంటే దగ్గర దగ్గర ఒక 5 గంటల పాటు రైల్వే ప్రయాణాలకి అంతరాయం జరగవచ్చు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుంటారు. అటు రైల్వే వాళ్ళు, ఇటు రోడ్ల వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటారు.
మరి ఆ బ్రిడ్జ్ మీద అక్కడ జంక్షన్ అని పేరుంటుంది కదా! ఆ బోర్డుల మీద పడిన, పట్టాల మీద పడిన ఆ పట్టాలకేం కాదా?
కొంచెం కొంచెం ఇబ్బంది జరుగుతుంది, అంతరాయం జరుగుతుంది. అవి వెంటనే అక్కడ ప్రికాషన్స్ టీం ఉంటుంది. వాళ్ళు రైల్వే ట్రాక్ వాళ్ళు కూడా అవన్నీ కూడా చెక్ చేసుకొని నెక్స్ట్ ట్రైన్స్ వదలడం జరుగుతుంది. కొంచెం ఉంటుంది, అంతరాయం జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి రాడ్లు.
ఆ వైర్ల మీద పడితే?
నాకు తెలిసి ఇవి 20 mm అబోవ్ ఉండొచ్చు రాడ్స్. ఎంత ఎంత బలమైన, ఎంత మందమైన రాడ్లు కట్టారో చూడండి.
Old is gold.
World is gold నిజమే. అసలు ఒక్కొక్క రాడ్ అసలు ఇంత మందమా, 20 మిల్లీమీటర్ల పైనే మందం ఉండేలా అనిపిస్తుంది. నేను ఈ డ్రిల్ చేస్తున్నప్పుడు 30 మీటర్ల దూరంలో ఉన్నప్పుడే ఈ ఏమంటారు, ఆ డ్రిల్కి సంబంధించినటువంటి ఆ వైబ్రేషన్స్ నేను వినటం జరిగింది. అసలు ఒక రకంగా 30 అడుగుల దూరంలోనే ఉన్నాను, దగ్గరికి వెళ్ళలేకపోయాను అనమాట. అంత వైబ్రేషన్ వస్తుంది.
పడిపోతుందా ఒక్కసారి అన్నంత భయం వేసింది నాకు. సో కొంచెం డ్రిల్ ఆపేసి కొంచెం వెనక్కి జరిగాడు. అక్కడ ఉన్నటువంటి స్క్రాప్ అంతా సరి చేసుకొని ఇంకొంచెం దారిలాగా చేసుకోవడానికి. అందువల్ల నేను దగ్గరికి వెళ్ళి చూపించడం జరిగింది. బహుశా మీకు ఏ వీడియోలో కూడా ఇంత క్లోజ్గా పనులు జరిగేటప్పుడు ఇంత క్లోజ్గా మీకు ఏ వీడియో మీరు దేనిలో కూడా చూడలేరు. ఎందుకంటే నేను చూశాను, చాలామంది ఇలా దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోతున్నారు. ఏమో బ్రిడ్జి పనిలో ఉంది కదా, కూలిపోతుందేమో, చాలా వైబ్రేషన్స్ వస్తున్నాయని భయపడారు. నేను మాత్రం ధైర్యంగా మీ అందరి కోసం దగ్గరికి వెళ్ళి బ్రిడ్జి అంచు చూడండి, ఎక్కడైతే పడగొట్టారో అక్కడ అంచుకు వెళ్ళి మీకు వీడియో చూపెట్టడం జరుగుతుంది. ఇది ఒక రకంగా మంచి సాహసం అనుకోవాలి. మీ అందరి కోసము, మీ గుర్తుల కోసము, మీ యొక్క అనురాగం కోసము, దీంతో ఉన్నటువంటి అనుబంధం కోసము నేను ఇంత దగ్గరికి వెళ్ళి చూపెట్టడం జరుగుతుంది. అలానే ఆ కాలం యొక్క నాణ్యత ప్రమాణాలు, పనితీరు, భద్రత ఇటువంటి విషయాలను కూడా మీ దృష్టికి తీసుకురావడం కోసము నేను ఈ వీడియో ఇంత దగ్గరగా ఇంత శ్రమ కోర్చి ధైర్యంగా ముందుకెళ్ళి చేయడం జరిగింది. నిజంగా నాకు కాళ్ళ కింద అయితే వైబ్రేషన్స్ ఎలా వచ్చినాయో, దడ పుట్టిందంటే నమ్మండి, అసలు నిజంగా భయపడ్డాను. అమ్మో ఇలాంటి సాహసాలు చేయకూడదని కూడా అనుకున్నాను. కొంచెం జేసీబీ విరామం ఇచ్చేసరికి నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ ఆ పనితీరుని, తర్వాత దగ్గరగా ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపెట్టడం జరిగింది. ఇది ఒక రకంగా నాకు ఒక మంచి అవకాశం అనుకోవాలి. ఈ వీడియో తప్పక మీ అందరు కూడా లైక్ చేస్తారని నేను నమ్ముతున్నాను. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చెప్పండి. బస్ ఏం చెప్పు.
మీకోసం ఇంత కష్టపడ్డాము, అంత సాహసం చేసి మా డాడీ దాని దగ్గరికి కూడా వెళ్ళి తీశారు. మా అందరి కోసం ఇంత కష్టపడి మీకు ఇలాంటి జ్ఞాపకాలు అందించినందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చేవేతలో మీరేమనుకుంటున్నారో పక్కా మర్చిపోకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి.
ఇదిగో చూడండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా మీడియాకి వాయిస్ ఇస్తున్నారు.
ఇక్కడ బ్రిడ్జి కూల్చే సమయంలో ఇక్కడ ప్రజలు, గుంటూరు నగర ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని ఫోటోలు దిగుతూ కూడా శంకర్ విలాస్ బ్రిడ్జితో తమకున్న అనుబంధాన్ని అయితే వాళ్ళు సోషల్ మీడియా వేదికగా పంచుకున్న పరిస్థితి అయితే ఉంది.
మీడియా సంబంధించినటువంటి పర్సన్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఇతను చాలాసేపు చాలా మంది దగ్గర వాయిస్ తీసుకున్నారు. అఫ్ కోర్స్ నా వాయిస్ కూడా తీసుకున్నారు. అనుబంధం ఏంటి, మీరు ఎందుకు ఇలా షూట్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు.
బ్రిడ్జి కూల్చివేసే వరకు కూడా ఆసక్తిగా ఇక్కడ ప్రజలు పరిస్థితి అయితే ఉంది.
నేను కూడా ఈ యొక్క గుర్తుల్ని మొత్తం పదిలంగా మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడానికి అని చెప్పి చెప్పడం జరిగింది.
కొంతమంది నగరవాసులు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఏంటి అసలు ఈ బ్రిడ్జి ఎప్పటి నుంచి
శంకర్ విలాస్ బ్రిడ్జితో 30 ఏళ్ల నా అనుభవాన్ని కూడా దాదాపు 4 నిమిషాల పాటు వాయిస్ తీసుకున్నారు.
దాదాపు ఇప్పుడు నేను 1970 సంవత్సరంలో జన్మించాను. నాకు ఊహలు దగ్గర నుంచి ఈ బ్రిడ్జి సంగతి తెలుసు.
చూద్దాం, ఈయన వాయిస్ విందాం.
ఎందుకంటే దీని మీద రాకపోకలు నాకు ఇక్కడ మా పెద్దలు ఇటు తీసుకెళ్ళేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ గుంటూరు కానీ అమరావతికి వెళ్ళడానికి రైల్వే గేట్ ఉండేది.
మీకు సరిగ్గా వినపడట్లేదు అనుకుంటా అన్నారు.
కేవలం అటు పక్క నుండి ఇటు పక్క మార్గం సరిగా ఉండేది కాదు.
ఆయన చెప్తున్నారు, చాలా అనుబంధం ఉందండి, మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నాము, నేను మా పిల్లల్ని కూడా ఇటువైపు నడిపించుకుంటూ తీసుకెళ్ళేవాడిని, స్కూల్కి వదిలిపెట్టేవాడిని అని చెప్పేసి చెప్తున్నారు.
ఆ రోజుల్లో ఈ బ్రిడ్జి 1967 సంవత్సరంలో నిర్మాణం జరిగింది. దాదాపు 67 సంవత్సరాలు ఈ నిర్మాణం జరిగి బ్రిడ్జి. అయితే నగరంలో ఒకటేంటంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కావచ్చు, తూర్పు నియోజకవర్గం అనుసంధానం చేసే ఈ బ్రిడ్జి.
కానీ మనకి మన సబ్స్క్రైబర్స్కి ఎవరికి ఇబ్బంది చేయకూడదు.
ఈ బ్రిడ్జి ఇన్ని సంవత్సరాలు ఉపయోగపడి ఈరోజు కొంత కొంత బాధ అయితే అనిపిస్తుంది.
ఎందుకంటే చాలా తక్కువగా మాట్లాడుతున్నారు.
కానీ నగరంలో విస్తరించిన జనాభా దృష్టిలో అదేవిధంగా ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల
ఆ సమయంలో నువ్వు దాని దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళండి
అంటే కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది కానీ ఆయన మాత్రం చాలా చాలా విషయాలను నెమరు వేసుకున్నారు.
ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని ప్రతిపాదన చేయడం శుభపరిణామం. గత పాలకుల్లో ఇదే మాట చెప్పారు కానీ ఈ రోజు కూడా జరగల.
చాలా అద్భుతంగా చెప్పారు.
ఇది ముందు నాంది పలుకుతున్నారు.
నాకు కూడా చాలా నచ్చింది.
ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ బ్రిడ్జికి 98 కోట్లు నిధులు
మంచి మంచి విషయాలు చెప్పారు.
నీతో నీకు ఇప్పుడు నాదో ప్రశ్న, నీకు శంకర్ విలాస్ బ్రిడ్జితో ఉన్న ఒక గొప్ప అనుబంధాల గురించి షేర్ చెప్పు.
కేటాయించడం ఒకటి. గడ్కరీ గారు అదేవిధంగా గుంటూరులో 7 ఆర్ఓబీలు నిర్మాణం చేయాలి, 4 ఆర్ఓబీలు వేయడం చాలా గొప్ప విషయం, శుభపరిణామం. అదేవిధంగా ఈ స్థానిక ఎంపీ అయినటువంటి కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషి కూడా ఉంది.
30 ఏళ్ల పాటు ఈ బ్రిడ్జి మీద ఉంది కదా. నాకు ప్రత్యేకత ఏంటంటే ఇదే బ్రిడ్జి పైన నేను సైకిల్ వేసుకొని తిరిగాను, ఇదే బ్రిడ్జి పైన నేను బైక్ వేసుకొని తిరిగాను, ఇదే బ్రిడ్జి పైన మన కారులో కూడా తిరగడం జరిగింది.
అందువల్ల ఈ బ్రిడ్జి త్వరితగతిన నిర్మాణం జరగాలి. ఏదైతే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో నాణ్యతా ప్రమాణాలు పాటించాలి.
ఇది మంచి అనుభవాన్ని ఇచ్చింది.
త్వరితగతిన పూర్తి చేసి ఈ నగర ప్రజలకి ఈ ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చేయాలని కోరుకుంటున్నాను.
నిజంగా ఇటువైపు వెళ్తున్నా అటువైపు వెళ్తున్నా ట్రైన్స్ సౌండ్స్ చాలా బాగుంటాయి.
మనతో పాటు మరికొంతమంది నగరవాసులు ఉన్నారు.
అలానే ఈ రైల్వే స్టేషన్ నుంచి ఈ బ్రిడ్జి కిందగా ట్రైన్లో కూడా నేను దాదాపు 13-14 ఏళ్ళు శావల్యాపురం వైపు, నడికుడి వైపు ప్రయాణం చేయడం జరిగింది.
చెప్పండి, ఏంటి అసలు మీకు ఈ బ్రిడ్జి ఎప్పటి నుంచి తెలుసు? ఈ బ్రిడ్జి ఎలాంటి సేవలు అందించింది? ఇది నిర్మాణం ఎందుకు అంత ఆవశ్యకత? బ్రిడ్జి మెయిన్ ఏంటంటే మనకి గుంటూరు రైల్వే స్టేషన్ దాటుకుంటూ రావాలంటే గతంలో ఉన్న రైల్వే స్థానంలో ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది.
ఇదిగో ఈ పెద్ద ఆయన కూడా చెప్తున్నారు. ఈ పెద్ద ఆయనంట వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ మేనల్లుల్ని, వాళ్ళ చెల్లెల్ని అందరినీ ఈయన సైకిల్ పైన ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ నుంచి తీసుకెళ్లే వాళ్ళంట.
నీలం సంజీవ రెడ్డి గారు అంటే సుమారు 67 సంవత్సరాల వయసు ఉన్న బ్రిడ్జి.
గుంటూరు వాసులకి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జితో చాలా అనుబంధమే ఉంది.
నాకు 62 సంవత్సరాలు, అంటే నేను పుట్టినాటికే 3-4 సంవత్సరాలు అయిందన్నమాట ఈ బ్రిడ్జి నిర్మాణం.
గుంటూరులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దాదాపు ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి మొత్తం తిరిగి ఉండేవాళ్ళు.
చిన్ననాడు మరి మా అక్క పిల్లల్ని తీసుకెళ్లాలన్నా, మా అన్న పిల్లల్ని తీసుకెళ్లాలన్నా కూడా బ్రిడ్జి దాంట్లో కూడా తీసుకెళ్తూ అందరికీ నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక అనుభవం.
ఏ ఒక్కళ్ళు కానీ ఇది శంకర్ విలాస్ బ్రిడ్జి మీద తిరగడం మిస్ అయి ఉంటే ఇక మనం ఏం చేయలేం. ఎందుకంటే
ఎవరు మిస్ అవ్వరు, ఎవరు మిస్ అవ్వరు. ఇదేంటంటే గుంటూరులో మొట్టమొదటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కట్టిన తర్వాతనే బస్టాండ్ దగ్గర ఉన్న మణిపురం బ్రిడ్జి కానీ, తర్వాత కంకరగుంట బ్రిడ్జి కానీ వేయడం జరిగింది.
అవునా,
కాబట్టి శంకర విలాస్ వంతెన అనేది చాలా పురాతనమైంది, గుంటూరుకి మొట్టమొదటిది, తలమానికమైంది, అద్భుతమైనటువంటిది. మరీ ముఖ్యంగా ట్రాఫిక్ దృష్ట్యా చూసుకుంటే అటు Amaravati, Tadikonda, lodge centre, SVN colony, Brindavan gardens, తర్వాత గుజ్జనగుండ్ల, అరండల్పేట, బ్రాడీపేట, కొరిటెపాడు, తర్వాత రామా బిల్డింగు, నగరాలు, గోరంట్ల, ఈ పేరేచర్ల, తర్వాత పలకలూరు, ఇవన్నీ కూడా ఈ బ్రిడ్జి మించి టౌను దాటి వెళ్ళాలి అంటే టౌను సగము బ్రిడ్జి అవతల ఉంటుంది. మరీ ముఖ్యంగా వ్యాపార ప్రదేశమైనటువంటి అరండల్పేట, బ్రాడీపేట అనేది ఇక్కడే టచ్ అవుతుంది. కాబట్టి ఈ బ్రిడ్జి అనేది గుంటూరును రెండు ముక్కలు చేసినటువంటి, రెండు ముక్కల్ని కలిపినటువంటి బ్రిడ్జి ఇది. ఇది గుంటూరులో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో సౌలభ్యాలు, ఎంతో సేవ, తర్వాత ట్రాఫిక్కి సంబంధించినటువంటి ఎంతో సర్వీస్ చేసినటువంటి బ్రిడ్జి ఇది. మరొక్క మారు మీకు ఈ శిలాఫలకాన్ని చూపెడుతున్నాను.
ఇది రిటైర్మెంట్.
నీలం సంజీవ్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వేయడం జరిగింది ఈ బ్రిడ్జి. మరి నా వీడియో చివరికి వచ్చాను. సో బ్రిడ్జిని మరొకసారి మీకు చూపెడుతున్నాను, గుంటూరు రైల్వే జంక్షన్. సో దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. sheelasaidulu.